Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటుడు రామకృష్ణ గారి గురించి తెలుసుకుందామండి. రామకృష్ణ గారు తెలుగు సినిమాలో పనిచేసిన భారతీయ నటుడు. వీరు తెలుగు, తమిళం, మలయాళంతో సహా 200 చిత్రాల్లో నటించారు. తెలుగులో నోము, పూజ, నేను నా దేశం, బొమ్మ బొరుస, బడిపంతులు, కురుక్షేత్రం, యువతరం కదిలింది, మంత్రాలయ శ్రీ రాఘవేంద్ర స్వామి వైభవం వంటి పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. హంతకులు వస్తున్నారు జాగ్రత్త, మగాడు, కటకటాల రుద్రయ్య, దొరలు దొంగలు, కోటలో పగ, విశ్వనాథ నాయకుడు, యశోదకృష్ణ, వినాయక విజయం, శ్రీకృష్ణావతారం, దేవుడే దిగి వస్తే సహా అనేక పౌరాణిక చిత్రాల్లో వివిధ పాత్రలు పోషించారు. వీరు ఎన్టీ రామారావు గారు మరియు అక్కినేని నాగేశ్వరరావు గారులతో కలిసి నటించారు. వీరి సమకాలిక హీరోలు సూపర్ స్టార్ కృష్ణ, హర్నాథ్ మరియు శోభన్ బాబు. వీరు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి చెందిన రంగస్థల నటులు. 1950లో చెన్నైకి వెళ్ళారు. 1960లో నిత్య కళ్యాణం పచ్చతోరణం సినిమాతో వీరు సినీ రంగ ప్రవేశం చేశారు. వీరి మొదటి వివాహం భీమవరంలో జరిగింది. వీరికి ఒక కుమార్తె ఉంది. మొదటి భార్యను కూతుర్ని వదిలి మద్రాసు వచ్చారు. 1974లో తెలుగు నటి అయిన గీతాంజలి గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. వీరికి శ్రీనివాస్ అనే కుమారుడు ఉన్నారు. అతను 2001లో శ్రీ రామకృష్ణ గారు మరణించారు. 1960 నుంచి 95 దాకా సినిమాల్లో నటించారు. చెన్నైలో మరణించారు. వీరు నటించిన తెలుగు సినిమాలు నిత్య కళ్యాణం పచ్చతోరణం, రమాసుందరి, కన్న కొడుకు, పెళ్లిగాని పిల్లలు, దక్షయజ్ఞం, బంగారు తిమ్మరాజు, తోడు నీడ, ఆకాశరామన్న, మోహిని భస్మాసుర, చదరంగం, సత్యమే జయం, ఉపాయంలో అపాయం, ప్రేమలో ప్రమాదం, శ్రీకృష్ణావతారం, రక్తసింధూరం, రాజయోగం, అదృష్టవంతులు, ముగ్గురు మరాఠీలు, సుఖదుఖాలు, అసాధ్యుడు, రణభేరి, వీరాంజనేయ, అగ్గిమీద గుగ్గిలం, నేనే మొనగాణ్ణి, పేదరాశి పెద్దమ్మ కథ, భలే కోడళ్ళు, చిరంజీవి, గజదొంగ గంగన్న, కదలడు వదలడు, అగ్గివీరుడు, కర్పూరహారతి, శ్రీరామ కథ, జన్మభూమి, పచ్చని సంసారం, సుగుణసుందరి కథ, ప్రేమ కానుక, మారిన మనిషి, బొమ్మ బొరుస, దత్తపుత్రుడు, పంజరంలో పసిపాప, ఆడదాని అదృష్టం, నోము, ఆస్తి కోసం, కోటలో పాగా, మాయామత్స్యింద్ర, ఒక దీపం వెలిగింది, పూర్ణమ్మ కథ, విశ్వనాథ నాయకుడు, నోము తదితర సినిమాల్లో నటించారు.
చూడగానే అందం, మంచి పర్సనాలిటీ, ఆకట్టుకునే చిరునవ్వు ఉన్న రామకృష్ణ గారికి లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ అప్పట్లో ఎక్కువ. ఒక పక్క టైలరింగ్ చేస్తూ నాటకాల్లో పినిశెట్టి శ్రీరామమూర్తి గారి నాటకాల్లో నటించేవారు. పెద్దగా చదువుకోలేదు. చూసిన వారు సినిమాల్లో ట్రై చేయొచ్చు కదా అనేవారు. పినిశెట్టి గారికి రామకృష్ణను ప్రోత్సహించారు. రాజు పేద సినిమాతో రచయితగా అడుగుపెట్టిన పినిశెట్టి గారు నిత్య కళ్యాణం పచ్చతోరణం సినిమాకి దర్శకత్వం వహిస్తూ తన నాటకాల్లో హీరోగా నటించిన రామకృష్ణను హీరోగా ఆ సినిమాతో పరిచయం చేశారు. భక్త శబరి సినిమాలో లక్ష్మణుడిగా, రాముడిగా హర్నాథు, కరుణ అనే చిన్న పాత్రలో శోభన్ బాబు గారు నటించారు. తర్వాత చిన్న చిన్న పాత్రలు చాలా చేశారు. 1966లో హంతకులు వస్తున్నారు జాగ్రత్త సినిమాలో పోలీస్ ఆఫీసర్గా నటించారు. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. తర్వాత నోము చిత్రంతో హీరోగా బ్రేక్ లభించింది. తర్వాత ఎన్టీ రామారావు గారు, కాంతారావు గారు తర్వాత రామకృష్ణ గారే శ్రీకృష్ణుడి పాత్రలో నటించారు. ఎన్టీఆర్ గారు శ్రీకృష్ణ అవతారం సినిమాలో అర్జునుడిగా, శ్రీరామ పట్టాభిషేకంలో లక్ష్మణుడిగా నటించారు. బడిపంతులు చిత్రంలో ఎన్టీఆర్ గారికి కొడుకుగా, మగాడు సినిమాలో తమ్ముడిగా నటించారు. ఎన్టీఆర్ గారికి రామకృష్ణ గారంటే ప్రత్యేకమైన అభిమానం. అక్కినేని నాగేశ్వరరావు గారితో కూడా కలిసి చక్రధారి, దత్తపుత్రుడు, రైతు కుటుంబంలో నటించారు. సినీ రంగంలో ఉండి కూడా ఎటువంటి చెడు అలవాట్లను అలవాటు చేసుకోలేదు. ఎన్టీఆర్ గారికి రామకృష్ణ గారంటే ప్రత్యేకమైన అభిమానం. శోభన్ బాబుతో మంచి స్నేహం ఉండేది. ఇద్దరు ఒకేసారి సినీ రంగంలోకి అడుగుపెట్టినా శోభన్ బాబు గారు తనకంటే మంచి స్థాయిలో హీరోగా పేరు తెచ్చుకున్నా కానీ తనకి ఎటువంటి భేషజం లేకుండా ఎంతో ఆనందించేవాళ్ళు. మొదటి వివాహం ఎక్కువ కాలం నిలవలేదు. తన సహనటి అయిన గీతాంజలిని వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత సినిమాలో నటించకూడదనే షరతుతో పెళ్లి చేసుకున్నారు. అలానే గీతాంజలి గారు కూడా సినిమాల్లో నటించలేదు. తర్వాత 80వ దశకం వచ్చేసరికి కొత్త హీరోలు రావటం మొదలైంది. దాంతో సినిమాలు పాత్రలు తగ్గాయి రామకృష్ణ గారికి. దాంతో తమ కొడుకు పేరు మీద శ్రీనివాస్ ప్రివ్యూ అండ్ డబ్బింగ్ థియేటర్ను చెన్నైలో ఎన్టీఆర్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. కొడుకుని హీరోగా చూడాలనుకున్నారు. క్యాన్సర్ వ్యాధితో మరణించారు. వీరి అబ్బాయి కొన్ని సినిమాల్లో నటించినా కానీ సరైన గుర్తింపు లభించలేదు. వీరి భార్య అయిన గీతాంజలి కూడా మంచి నటీమణి. తను కూడా మంచి కామెడీ పాత్రలు పద్మనాభం గారు, చలం వీరందరితో కూడా కలిసి నటించారు. రామకృష్ణ గారు కూడా వాణిశ్రీ, చంద్రకళ మొదలగు పెద్ద నటీమణులందరి సరసన నటించారు. సావిత్రి గారు వీళ్ళందరితో కూడా కలిసి పనిచేశారు. పలు పౌరాణిక, జానపద, సాంఘిక చిత్రాల్లో రామకృష్ణ గారు నటించారు.
భీమవరంలో ఉండగా ఒక ఆవిడని వివాహం చేసుకుని వారికి ఒక అమ్మాయి, తర్వాత మనస్పర్ధల కారణంగా విడిపోయి తర్వాత చెన్నైకి వచ్చి రెండో వివాహం గీతాంజలి గారిని వివాహం చేసుకున్నారు. అలా రామకృష్ణ గారు రెండు వివాహాలు చేసుకున్నారు. వీరి గీతాంజలి గారి వీరి అబ్బాయి ఇంటర్వ్యూలు మీకు యూట్యూబ్లో లభిస్తాయి, ఒకసారి చూడండి. రామకృష్ణ గారి మంచి సినిమాలు నోము, పూజ మొదలగు సినిమాలు చాలా బాగుంటాయి. ఒకసారి ఆ సినిమాలు మీరు యూట్యూబ్లో చూడండి. యూట్యూబ్లో రామకృష్ణ గారి మంచి హిట్ సాంగ్స్ ఉన్నాయి మరియు సినిమాలు మీకు లభ్యమవుతాయి. ఒకసారి మీరు యూట్యూబ్లో ఆ సినిమాలని, పాటలని, రామకృష్ణ గారిని చూడాలనిపిస్తే చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Ramakrishna గారు ఎన్టీఆర్ గారితోనూ, అక్కినేని నాగేశ్వరరావు గారితోనూ, సూపర్ స్టార్ కృష్ణతోనూ, శోభన్ బాబుతోనూ, కృష్ణంరాజుతోనూ, పలువురు హీరోలందరితోనూ సెకండ్ హీరోగా నటించారు. చాలా సినిమాల్లో జడ్జిగా, లాయర్గా, పోలీస్ ఆఫీసర్గా హీరో పాత్రల తర్వాత సెకండ్ సపోర్టింగ్ రోల్స్ కూడా నటించారు. వీరి చిత్రాల్లో పలు పాటలు హిట్ సాంగ్స్గా నిలిచాయి. నోము సినిమా, పూజా సినిమాలో వీరు నటించిన పాత్ర ప్రేక్షకులకు అలానే గుర్తుండిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Geetanjali గారిని ఒకసారి ఇంటర్వ్యూలో రామకృష్ణ గారి మొదటి వివాహం గురించి అడిగితే తనకు తెలియదని, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా తాము విచారించామని, ఆవిడ గురించి మాకు తెలియలేదని చెప్పారు. కానీ ఆయన మొదటి భార్య భీమవరంలో ఈ వీరు వదిలేసిన తర్వాత కూరగాయలు అమ్ముకుంటూ జీవించారని పలు కథనాలు యూట్యూబ్లో లభించాయి. సోషల్ మీడియాలో చాలామంది ఈ విషయాన్ని షేర్ చేశారు. చాలా అందమైన నటుడు, లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో హీరోగా పలు చిత్రాల్లో నటించారు. వీరి అబ్బాయి కూడా కొన్ని సినిమాల్లో నటించారు, కానీ సరైన గుర్తింపు రాలేదు. మీకు వీరి ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ యూట్యూబ్లో లభిస్తాయి, ఫొటోస్తో సహా. మీకు కావాలంటే చూడండి. నా ఛానల్లో పాత వీడియోస్ ఒకసారి చూడండి, మీకు పలు సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం 5% మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and supporting my channel Gundimeda Vlogs.
కొన్ని సినిమాలలో గీతాంజలి గారు రామకృష్ణ గారు కలిసి పనిచేయడం వలన గీతాంజలి గారి వాళ్ళ నాన్నగారితో రామకృష్ణ గారికి కలిగిన ప్రత్యేకమైన అనుబంధం వల్ల వీరి వివాహం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel. Thanks to all.